ఏలూరు జిల్లా ద్వారక తిరుమల వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా చేపట్టిన ఏర్పాట్లను Collector Vetri Selvi సమీక్షించారు. ఈ సందర్భంగా భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా పటిష్టమైన ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. సమీక్షా సమావేశంలో గోపాలపురం నియోజకవర్గ ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు, ఎస్పీ ప్రతాప్ శివకిషోర్, అదనపు ఎస్పీ ప్రవీణ్ కుమార్ పాల్గొన్నారు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చే అవకాశం ఉన్నందున భద్రతా చర్యలపై ప్రత్యేక దృష్టి సారించాలని కలెక్టర్ సూచించారు.
సరిపోతుందా?
అంతా మనకి ఎక్కువ డే టైం కదా.
ఇవన్నీ ఫ్రీ ఫ్లోనే.
డిఎంహెచ్ఓ రెస్పాన్సిబిలిటీ. అలాగే క్లోక్ రూమ్ మీరు ఎక్కడ ఫోన్ డిపాజిట్ చేస్తున్నారో 100 రూపాయలు మీకు ఫోటో ఫిట్నెస్ సర్టిఫికేట్ ఖచ్చితంగా కావాలి. వాళ్ళు ఇంకా చేస్తా ఉన్నారు కాబట్టి నైట్కి నాకు కావాలి. 3 సర్టిఫికేట్ ఉన్నారు. టుమారో ఫోటో
అంత ఫ్రీక్వెన్సీ తీసుకుంటాం.
టెంపుల్లో ఒక ఎక్స్పీరియన్స్డ్ ఆఫీసర్ని కంట్రోల్లో పెడితే డిఎస్పీ గారు కూడా కంట్రోల్లో పెడితే ఆయన కమ్యూనికేట్ చేస్తారు.
ఇప్పుడు మంది మన టెంపుల్ స్టేట్స్.